చూసారా, చుట్టూ కొండలు మిత్రులారా. కొండలకు మధ్యలో, ఆ కొండల గుండెల మధ్యలో ఉన్నది సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం. ఇది ప్రారంభం. అక్కడ నవగ్రహాలు, అక్కడ శివయ్య ప్రతిమ, ఇక్కడ కళ్యాణ మండపాలు అన్నీ ఉన్నాయి. ఆ కొండలే పైకప్పు. భక్తులు వెళ్ళి దర్శనం కూడా చేసుకుని వచ్చేస్తున్నారు. మనం వెళ్దాం లోపలికి.
చిత్తూరు కన్నా ఈ పక్కనే కదా, చిత్తూరు దాటుకొని పోవాలన్నావా?
చూసారు, ఇది కొండలు. ఈ కొండలు బండల మధ్యలో ఉన్నదే శివయ్య. చూసారా ఎంత నెట్టు నిలువుగా దిగాలను. ఇక్కడ మొదటి దేవుడు మన వినాయక స్వామి. ఓం గణపతాయ నమః. కొందరు భక్తులు ఇక్కడ సేద తీరుతున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇందుకు రెండు దారులు ఉన్నాయి. ఇలా ఇరుకైన దారి, ఇటువైపున విశాలమైన దారి. మనం ఇలా విశాలమైన దారిలో వెళ్ళి చూసి మళ్ళీ ఆ దారిలో వస్తాం. చూసారా, మొత్తం కొండలు బండలే. ఏ ఒక్క కొండ బండ జారినా అంతే, స్థాపితం. చూసారా, ఇక్కడ మన హనుమయ్య మీకు రక్షగా నేనున్నాను రండి అంటున్నారు. జై హనుమాన్. ఇక్కడ మరో హనుమయ్య. ఇదే శివయ్య మందిరం, సిద్ధేశ్వర స్వామి. లోపలికి వెళ్ళి చూద్దాం. ఓం నమ శివాయ. శివయ్య దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నందీశ్వరుల వారు. ముందు ఆయనకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఎదురుగా ఉన్న సిద్ధేశ్వర స్వామి ఆయన దర్శనం చేసుకొని, ఈ పక్క వినాయక స్వామి, ఇటువైపున కుమారస్వామి, ఇటువైపున అమ్మవారు. చూసారా, ఎంతో అద్భుతంగా ఉంది కదూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, శంభో శంకర. ఇప్పుడు ఈ ఇరుకైన దారిలో వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. చూసారా దారి ఎంత ఇరుగ్గా ఉందో. ఈ కొండల మధ్యలో ఎలా వెలిసావయ్యా శివయ్య, అంతా నీ మాయేనయ్యా. ఇలా ఒక్కొక్క అడుగు వేసుకొని వెళ్ళాలి. అది కూడా ఇటువైపున కొండ ఒక మనిషిని ఒక పక్క తోసేస్తూ ఉంటుంది. ఇలా వెళ్ళాలి.
చూసారా, ఇంత ఇరుకైన దారిలో నుంచి రావాలి అంటే మన పాపాలన్నీ అక్కడ వదిలేసి ఇలా వచ్చేయాలి. అదే ఆయన గుర్తు. సిద్ధేశ్వర స్వామి, చీకురుపల్లి, చీకురుపల్లి సిద్ధేశ్వర స్వామి అంటారు. అయినా ఇంత కొండల మధ్యలో ఎలా వెలిసావు స్వామి? ఓం సుబ్రహ్మణ్యం. అంతా కొండలు బండలు, బండలమయం కొండలమయం. ఓం నమ శివాయ.
పైకి పైకి కూడా చూడు. ఆ పైన జాయింట్లు అదంతా కనపడుతుంది.
ఇలా ఇంత పైకి ఉంటుంది. గాలి రావడానికి, వెలుతురు రావడానికి ఆయన ఏర్పరిచిన మార్గాలు చూసారా? ఎంత కష్టపడి వెళ్ళాలో శివయ్య దర్శనానికి. సిద్ధేశ్వర స్వామి మహత్యమా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చిత్తూరు నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పలమనేరుకు వెళ్ళే దారిలో. అద్భుతమైన శివాలయం. మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా ఈ శివయ్య దగ్గరకు వచ్చి పూజ చేసుకున్నారంటే మీ కష్టాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ ప్రత్యేకమైన నమ్మకం. చూసారా, ఒక్క రాయి కదిలినా మొత్తం బండలన్నీ పడిపోతాయి. అయినా రాళ్ళు ఏమాత్రం కదలకుండా ఎంత స్ట్రిప్గా ఉన్నాయో. ఈ ప్రకృతికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. వాటిని ఏది కదిలించకుండా వాటి ద్వారా వాటిని వదిలేస్తేనే మేలు. మేడం, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
తిరుపతి నుంచి వచ్చామండి.
ఈ ఆలయం గురించి మీకు ఎలా తెలిసింది?
ఇప్పుడే మా మామయ్య చెప్తే తీసుకొచ్చినారు.
ఏం సార్ ఈ ఆలయం మహత్యం ఏమి?
సిద్ధేశ్వర స్వామి ఆలయం.
సిద్ధేశ్వర స్వామి.
ఉమ్.
చూసారా ఎంత ప్రాంగణం ఉందో. ఈ కొండల్లో గుట్టల్లో కూడా ఇంత స్థలాన్ని అభివృద్ధి చేశారంటే ఏమైనా గొప్పతనమే. ఇక్కడ గమనించారా, శివయ్య మూడో కన్ను తెరిచిన శివయ్య. ఇక్కడ నాగదేవతలు, అక్కడ నవగ్రహాలు. ఓం నమ శివాయ. అన్ని బండలు కొండలే. ఈ కొండల మధ్యలో, ఈ ప్రకృతి అందాల మధ్యలో ఆహా శివయ్య, నీకు నీవేనయ్యా సాటి.
ఇది కదా ప్రకృతి అంటే. ఎంతసేపు పట్టణాల్లో రాళ్ల మధ్యలో ఎందుకు, ఇక్కడికి రండి. మొత్తం కొండలే. ఆ కొండలు, లోయలు, గృహలు. ఇవి ఏంటో చూసారా? శివయ్య పాదాలు. ఆయన ఈ కొండపైన దిగినాడు అనడానికి ఈ రెండు పాద ముద్రలే గుర్తు. కొండపైన చూసారా ఎలా నిలబడుందో ఆ గుండె. అద్భుతం కదూ. ఇవన్నీ మీకు చూపించటం నా అదృష్టంగా భావిస్తున్నాను మిత్రమా. ఇది చూసారా? ఇది పాదముద్రలు. నందీశ్వరుల వారు భూమి మీదకి దిగినప్పుడు ఏర్పడిన పదఘట్టనలు. ఇంత అందమైన ప్రకృతిని అందరూ చూడాలి కాబట్టి ఎక్కువ మందికి షేర్ చేసి, ఈ చిత్తూరును పలమనేరుకు పోయే దారిలో చిత్తూరు దాటంగానే పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుడి. చాలా అద్భుతంగా ఉంది కదూ.
ఆ టేబుల్ పైన పెట్టి.
ఓం నమ శివాయ, సిద్ధేశ్వరాయ నమః.
ఇటు పెట్టుకొని కూర్చుంటాం కదా ఇదంతా.